హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra two episode one sixty. చీకటి నుండి వెలుతురు. గల్ఫ్ కంట్రీస్ ఒకప్పటి అరబీ దేశాలు చీకటి బతుకులు. తనకు జీవనాధారకమైన ఎడారి ఓడని చంపుతున్న మనుషులు సుద్బారా ఎవరిని వదిలిపెట్టను. ప్రపంచానికి తెలియని కనుమరుగైన దేశాలెన్నో. ఎవడొచ్చినా మీరు దొరలు అన్నప్పుడు, పెట్రోల్ దేశం మీదే అని తెలియజేసినప్పుడు కూడా ఇది నిజమా అని ముక్కన వేలేశారు. మెల్లిగా మెల్లిగా పెనుమార్పు సంభవించిన వేళ నాగరికతను మెల్లిగా సంతరించుకొని ఒక్కొక్కటి చీకటి తోలుచుకొని సూర్యుని వైపు తమ చూపులు. ఇసుక దిబ్బల వెనకటి బతుకులు ఈరోజు సూర్యునిలా వారు కిరణజ కిరణజన్య సంయోగం క్రియ జరిగిన చందాన ఎడారిలో గులాబీ పూలు పండించారు. ప్రపంచానికి మేము రాజులమని తెలియజేశారు. ఎడారిలో ఆకాశంలో సముద్రంలో గొప్ప కట్టడాలు ప్రపంచానికి ఆదర్శాలు. ఇప్పుడు మనవి బానిస బతుకులు. మేము దుబాయ్కి వెళ్తున్నాం. వేరు గొప్ప ఊరు దిబ్బ ఊర్లో అప్పు చేసి ఇక్కడకు వచ్చారు. రూపాయితో సమాధానం చెబుతామంటే రూపాయల నిన్ను వెక్కరిస్తూ ఊర్లో అందరూ నిన్ను ఆశగా చూస్తుంటే నిరాశగా మిగిలిన జీవితం మిమ్మల్ని సమాధానం అడుగుతుంది. ఆ సమాధానానికి మీరు సవాళ్ళు విసరండి. మనీ మంత్రతో మీరు ఎదగండి. ప్రపంచానికి మేము బానిసలం కాదు, కోటేశ్వరులని చాటి చెప్పండి, ధైర్యంగా చెప్పండి. నేను ధనవంతుడిని, నేను నడిచే ధనభాండాగారము, నేనే దైవం, నేనే సకలం, నేనే మనీ మంత్ర సభ్యుడినని. Thank you so much, thank you universe. ఈ సబ్జెక్ట్ వచ్చిన తర్వాత చాలామంది తన జీవితాన్ని సరిచేసుకున్నారు. మీరు కూడా బాగుండాలి లేదా ధనవంతుడిగా ఉండాలి, డబ్బు రావాలి అన్నప్పుడు ఒక్కసారి మీరు ఈ స్టోరీలోకి వెళ్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏ దేవు దేవుడు లేడు, ఎవ్వరు లేరు. ఇక్కడ కేవలం సబ్జెక్ట్ గురించి మాత్రమే చెప్పగలుగుతున్నాం. సో అలాంటప్పుడు మీరు మీరే దేవుడు అని నిర్ణయించుకోండి. అన్నీ మీరు చేస్తేనే అవుతుంది. సో మీరు ఏదైతే మీకు కావాలో దాన్ని ఊహించుకోండి. ఇక్కడ ఏ దేవుడికి అడిగినా సరే, సో మీరు ఏదైతే మీరు మాటికి ముంచు అడుగుతారో అది సబ్కాన్షియస్ మైండ్, అది మీరు ఏదైతే అడుగుతున్నారో పదే పదే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. మీరు గమనించండి ఒక్కసారి అయినా సరే. మీకు డబ్బు కావాలి అన్నప్పుడు డబ్బు గురించి పదే పదే మీరు ఆలోచించినప్పుడు అది ఏదో ఒక రూపంలో మీకు డబ్బు చాలా ఈజీగా వస్తుంది.
మీరు ఎక్కడ కూడా అప్పు చేయాలనే ఆలోచన రాకూడదు. మీరు ఏదైతే అప్పు చేయాలని మీ మైండ్లో ఆలోచన వస్తుందో, పదే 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 మీరు ఆలోచించడం మొదలు పెట్టగానే ఎవరో ఒకరు అప్పులు ఇవ్వడానికి రెడీగా ఉంటారు. సో మీకు అప్పు లేకుండా మీరు సమస్యను క్లియర్ చేసుకోవాలి అంటే మీరు దాన్ని ఉపయోగించండి. సబ్ కాన్షియస్ మైండ్ అడగండి, అదే మీకు పరిష్కారం ఇస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.